హలో అందరికీ, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో మేము రీసెంట్గా షిరిడికి వెళ్ళాము. సో 3 డేస్ ట్రిప్ అనమాట. సో ఆ ట్రిప్లో మేము ఎక్కడెక్కడ ఏమేమి చూసాము, సో కాస్ట్ ఎంత అయింది అని చెప్పేసి చెప్పబోతున్నాను ఈ వీడియోలో. సో మేమైతే కొన్ని ప్లేసెస్కి వెళ్ళాము, అక్కడ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది. సో not worth అంత అని అయితే అనిపించింది. సో అవన్నీ ఏంటి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇక్కడ వచ్చేసి మేము ఆల్రెడీ ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకున్నాము. విచ్ ఒక్క రూమ్ వచ్చేసి 250 అనమాట. సో ఇనీషియల్గా 250 రూపీస్ అని అంటే ఎలా ఉంటుందో ఆ రూమ్ అనేసి అనుకున్నాము. బట్ చాలా అంటే చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ. హాట్ వాటర్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో హాట్ వాటర్ వచ్చేసి మార్నింగ్ 10 వరకు, అప్రాక్సిమేట్ 10 to 11 వరకు ఉండింది హాట్ వాటర్ ఫెసిలిటీ అక్కడ. మేము వచ్చేసి 2 రూమ్స్ బుక్ చేసుకున్నాము. సో మేము మెంబర్స్ కొంచెం ఎక్కువ వెళ్ళాము కాబట్టి 2 రూమ్స్ అయితే మాకు అవసరం పడింది. ఒకవేళ 3-4 మెంబర్స్ అలా వెళ్తున్నట్టయితే సింగిల్ రూమ్ సరిపోతుంది. ఇది వచ్చేసి రూమ్ అనమాట. మనకి ఎంట్రన్స్లోనే 2 వాష్రూమ్స్ ఇస్తున్నారు సపరేట్ సపరేట్. ఇవి వచ్చేసి వెస్ట్రన్ వాష్రూమ్, ఇంకా మనకి నార్మల్ స్నానం చేసేది అనమాట. సో మాకు వచ్చేసి ఒకటి బాల్కనీ ఉండింది వచ్చింది, ఇంకొకటి వచ్చేసి వితౌట్ బాల్కనీ అనమాట. అది జస్ట్ విండోస్ ఉండింది. ఈ రూమ్ నుంచి వ్యూ చాలా బాగుంది.
సో భక్త నివాస్ ఆశ్రమంలో బెస్ట్ పార్ట్ నాకు అనిపించింది ఏంటంటే, ఇక్కడ ఈవినింగ్ అవ్వగానే మొత్తం వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నారు. చేసిన తర్వాత ఫౌంటైన్ ఆన్ చేసి సో బాబా పాటలు అయితే పెడుతున్నారు. ఎంత అంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండింది. సో మేమైతే రెడీ అయ్యేసి వెళ్ళిపోతున్నాము టెంపుల్కి బాబా దర్శనం కోసం. సో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి రెడీ అయ్యేసి దర్శనం కోసం వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇంకొక ఫెసిలిటీ ఏం ప్రొవైడ్ చేస్తున్నారంటే, మనం భక్త నివాస్లో ఎవరైతే స్టే చేస్తున్నారో, ఇది బాబా వాళ్ళది, సో వాళ్ళకి టెంపుల్ వరకు ఫ్రీగా బస్సులో వెళ్ళొచ్చు. సో నడవాల్సిన అవసరం లేదు. ఎవ్రీ 15 to 20 మినిట్స్కి ఒక బస్సు ఉండింది ఫ్రీగా. ఇలా మనం అక్కడ వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళి కూర్చుంటే అక్కడ బస్సు వచ్చేసి మనల్ని తీసుకొని వెళ్తుంది. మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే బయటనే, టెంపుల్ బయటనే వచ్చి నించుంటే సేమ్ బస్ వస్తుంది అక్కడ. మళ్ళీ అదే బస్ ఎక్కేసి మళ్ళీ మనం రిటర్న్ కూడా వచ్చేయచ్చు. బట్ మేమేం చేసామంటే, మాకు దర్శనం అయిపోయిన తర్వాత మేము సాయి హెరిటేజ్ విలేజ్ అని చెప్పేసి అక్కడ విన్నాం. ఇక్కడ వెళ్ళే ముందు చాలాసార్లు యూట్యూబ్లో వీడియోస్ చూసాము, సాయి హెరిటేజ్ విలేజ్ బాగుంటుంది అనేసి. సో ఒక్కసారి అయితే వెళ్దాం అనేసి వెళ్ళినాము. కాకపోతే ఏంటంటే పర్ హెడ్ 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. సో అక్కడ సాయి హెరిటేజ్ విలేజ్ అనేసి ఉంటుంది, మనకి వాకబుల్ డిస్టెన్స్ కూడా వెళ్ళొచ్చు. ఇన్ కేస్ ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఒక 15-20 మినిట్స్ పడుతుంది. మేము ఆటోలో వెళ్ళాం because summer కాబట్టి.
సో నడిచడానికి ప్రిఫర్ చేయలేదు, ఆటోలో వెళ్ళిపోయాము. 20-20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అంతే వాళ్ళు. సో ఇది వచ్చేసి మనకి ఈ హెరిటేజ్ విలేజ్ ఎలా ఉందంటే, సో ఎవరైతే సాయి సచ్చరిత్ర తెలిసిన వాళ్ళు ఉంటారో, లేదంటే స్టోరీ సినిమా చూసిన వాళ్ళు ఉంటారో, చాలా డిస్క్రిప్ట్గా ఉందన్నమాట. సో రిలేట్ చేసుకోవచ్చు సినిమా చూసిన వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎంట్రన్స్లోనే మహల్సాపతి పంతులు గారు ఉంటారు కదా, ఫస్ట్ టైం సాయిని ఆవో సాయి అని పిలుస్తారు కదా. సో అలా అనమాట. ఎవ్రీథింగ్ చాలా చాలా ఎవ్రీ పిక్చర్ ఏదైతే అక్కడ ఉండిందో, సో can relate ఆ బుక్ చదివిన వాళ్ళకి. లైక్ my husband ఏంటంటే ఒక బుక్ని 15 to 20 times చదువుంటాడు. ఎవ్రీథింగ్ బిట్ టు బిట్ తనకు తెలుసు అనమాట. సో అక్కడ వెళ్ళినప్పుడు ఎక్సైట్మెంట్ ఎలా ఉండిందంటే చూడంగానే, సో ఇక్కడ అది ఉంది కదా, ఈ స్టోరీ అది కదా అని చెప్పేసి చెప్తున్నారు. సో అలా అనమాట. స్టోరీ తెలిసిన వాళ్ళు వెళ్తే బాగా రిలేట్ చేసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా ఉంది. ఒకసారి వెళ్ళి ట్రై చేయండి ఇక్కడికి వెళ్ళినప్పుడు. బట్ కానీ 150 అనేది కొంచెం ఎక్కువ అనిపించి నాకు అనిపించింది. సో వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏం చెప్తారు అంటే మీకు అడ్వెంచర్ యాక్టివిటీస్ ఉంటాయి అది ఇది అనేసి అని చెప్పారు. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత అంత అడ్వెంచర్ యాక్టివిటీస్ అయితే ఏం లేవు, జస్ట్ ఒక 2-3 ఉన్నాయి. బట్ అది కూడా అంత ప్రాపర్ కండిషన్లో ఏం లేవన్నమాట. సో అలా ఇక్కడ అంతా చాలా బాగుంది. ఒకసారి స్టోరీ తెలిసిన వాళ్ళు ఒకసారి వెళ్ళే ముందు అయితే ఒక్కసారి సాయి సచ్చరిత్ర సినిమా చూసి వెళ్ళండి, చాలా రిలేట్ చేసుకోవచ్చు అనమాట స్టోరీని.
మేము సమ్మర్ సీజన్లో వెళ్ళాం కాబట్టి ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి అసలు. అక్కడ నాకు ఒకటి నచ్చలేదు ఏంటంటే వాటర్ ఫెసిలిటీ అస్సలు లేదు. సాయి హెరిటేజ్ విలేజ్లో మేము చాలా ట్రై చేసినాం వాటర్ కోసం. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే వాటర్ అసలు తీసుకెళ్ళలేదు. సో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాటర్ అయితే ఖచ్చితంగా క్యారీ చేయండి. సో వాటర్ ప్రాబ్లం అయితే ఉండింది అక్కడ, తాగడానికి లేదు మెయిన్ వాటర్. సో ఇలా బొమ్మలు ఎలా ఉన్నాయంటే ఎగ్జాక్ట్గా అక్కడ తాత పడుకున్నట్టే ఉన్నారనమాట. సో బొమ్మ అనేవి అనిపించదు, దూరం నుంచి దగ్గరికి వెళ్ళే వరకు అనిపించదు. సో చాలా బాగున్నాయి ఎవ్రీథింగ్, చిన్న చిన్న మైన్యూట్ మైన్యూట్ థింగ్స్ కూడా బాగా పెట్టారు. కొన్ని అయితే బొమ్మలు ఖరాబ్ అయిపోయినాయి అనమాట, కొన్ని ఇరిగిపోయినట్టు ఉన్నాయి కొన్ని. సో అక్కడ ఆ అమ్మమ్మ చేతి ఇరిగిపోయింది. సో ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, మనము స్టార్టింగ్లో చూస్తాము బాబా ఫస్ట్ టైం అక్కడ వెళ్ళి దీపాలు పెట్టుంటారు, ఓపెన్ చేస్తే అప్పటికి కూడా దీపాలు వెలుగుంటాయి, చిన్నప్పుడు పెట్టిన దీపాలు కూడా. సో అలాగనమాట. అక్కడ స్టోరీ మొత్తం అలానే ఎవ్రీథింగ్ అనమాట. బాబా భిక్షాటం చేస్తారు కదా, సో అదంతా ఉండింది, చాలా బాగుంది. సో మేము వచ్చేసి ఫస్ట్ డే మొత్తము ఇది సాయిబాబా దర్శనము, తర్వాత సాయి హెరిటేజ్ విలేజ్, ఇది మొత్తం ఫస్ట్ డే అనమాట.
సో మేము రిటర్న్ వెళ్ళేసరికి అక్కడ డీమార్ట్ ఉండింది యాక్చువల్లీ. సో డీమార్ట్లో కొంచెం షాపింగ్ చేసేసుకొని, సో మేము రిటర్న్ వెళ్ళేసరికి భక్త నివాస్కి 5:30 to 6 అలా అయింది. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసరికి మంచిగా అక్కడ గార్డెన్లో మొత్తం వాటర్ స్ప్రింకిల్ చేసేసి ఫౌంటైన్ ఆన్ చేసి మంచి బాబా సాంగ్స్ పెట్టినారు. ఎంత పీస్ఫుల్గా ఉందంటే. సో అక్కడ ఇంకొకటి మంచి బెస్ట్ థింగ్ ఏంటంటే 2 రూపీస్కి టీ, 3 రూపీస్కి మిల్క్, కాఫీ, సో అలా ఇస్తున్నారు. సో అక్కడ కొంచెం సేపు అలా 5, 8, 8:30 వరకు అక్కడే స్పెండ్ చేసేసి, సో మళ్ళీ అక్కడి నుంచి ఫుడ్కి వెళ్ళామన్నమాట. సో ప్రసాద నిలయం తెలుసు కదా, సో అక్కడికి వెళ్ళాము. సేమ్ అట్లాగే బస్లో మళ్ళీ. సో అక్కడికి వెళ్ళి కూర్చున్నాము, బస్ వచ్చింది, ఎక్కేసి వెళ్ళి తినేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ ఎంత బాగుందంటే ఫెసిలిటీ అసలు ఎంతమంది అన్నా వెళ్ళి తినేయచ్చు. ఫుడ్ ప్రసాదాలయంలోనే కాకుండా మనం స్టే చేసాం కదా, మేము స్టే చేసిన భక్త నివాసం, అందులో కూడా కింద ఫుడ్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో మధ్యాహ్నము నైట్ 2 టైమ్స్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు అక్కడే. సో ఇన్ కేస్ ఎవరైనా ప్రసాదాలయంకి వెళ్ళాలని లేకపోతే సో అక్కడే తినేయొచ్చు అనమాట. కింద ఉంటుంది మనకి ఫుడ్ కౌంటర్, అక్కడ వెళ్ళి తినేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి డే 2. సో మేము డే 2కి అయితే త్రయంబకేశ్వర్కి వెళ్తున్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కిందనే ప్రొవైడ్ చేస్తారు. ఒక ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్ అనమాట. అందులో పూరీస్, ఒక స్వీట్ ఉంటుంది, ఇంకా పెసరపప్పుతోని ఒక కర్రీ లాగా చేస్తున్నారు, గుగ్గిళ్ళు అని అంటారు, మేబీ మీకు ఐడియా ఉంటుందో లేదో. సో అలా అనమాట. ఒక లైన్ ఉంటుంది అక్కడ. సో మనం చేంజ్ తీసుకొని వెళ్ళాలి, ఆన్లైన్ అయితే లేదు అక్కడ, చేంజ్ తీసుకొని వెళ్ళాలి మనము. ఒక ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్. అందులో 4 to 5 puris, కొంచెం కర్రీ, కర్రీ అంటే వాటర్ టైప్లో ఏం లేదు అక్కడ, జస్ట్ నార్మల్ గుగ్గిళ్ళు టైప్ ఉంటుంది కదా అట్లా ఉండింది. ఒక స్వీట్ బాగుంది, 5 రూపీస్కి మంచిగా ఉంది అక్కడ ఫుడ్. మేము అక్కడ టేస్ట్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాము. సో తిని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట త్రయంబకేశ్వర్కి.
మేము ముక్తిధాము, త్రయంబకేశ్వర్ ఇవన్నిటికి వెళ్ళాలని చెప్పేసి ఒక ట్రావెల్స్ మాట్లాడుకున్నాము. పర్ హెడ్ వచ్చేసి 300 ఛార్జ్ చేశారు. బట్ మాకు అక్కడ తెలియంది ఏంటంటే వాళ్ళు ముక్తిధామ్ మొత్తం తీసుకెళ్తాము అన్ని ప్లేసెస్కి 300లో అని చెప్పి అన్నారు. బట్ అలా కాదు, 300 ఛార్జ్ చేస్తారు మనకి. ముక్తిధామ్ తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మనకు పంచవటి అని చెప్పేసి తీసుకెళ్తారు. పంచవటి దగ్గర ఏం చేస్తారనంటే అక్కడ డ్రాప్ చేసేస్తారు మనకి. అక్కడ ఉన్న పంచవటి టెంపుల్స్ సో అవన్నీ చూపించారనమాట మనకు. సో మనమే మళ్ళీ అక్కడ పర్ హెడ్ 100 రూపీస్ ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అని అన్నారు. మీకు ఆల్రెడీ పే చేసాం కదా అంటే ఇది వెళ్ళదు, ట్రావెల్స్ లోపలికి వెళ్ళదు, మీరు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఆటో బుక్ చేసుకొని మా ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి అనేసి అక్కడికి వెళ్ళాక చెప్పారనమాట. సో not worth అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మనము ఆల్రెడీ 300 పే చేస్తున్నాం కదా, 300 పే చేసిన తర్వాత మళ్ళీ అక్కడ వెళ్ళి 100 రూపీస్ పే చేయాలి. అది కూడా మనకి త్రివేణి సంగమం, పంచవటి. మాకు వచ్చేసి త్రివేణి సంగమంకి కొంచెం దూరంలో ఈ ట్రావెల్స్ అనేది ఆపేసినారు. సో అక్కడ నుంచి ముందుకు వెళ్ళదంట, మనం అక్కడ నుంచి మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే పర్ హెడ్ లాగా మాట్లాడుకోకుండా సో ఒక ఆటో మాట్లాడుకోండి కంప్లీట్గా 300-400కి. సో పంచవటి, త్రివేణి సంగమం, సీతా గుహ ఇవన్నీ ఒక దగ్గరనే ఉంటాయి అన్నమాట. సో ఇవి ఈ ప్లేసెస్, ఈ 2 ప్లేసెస్ సరిపోతాయి చాలా. సో మిగతా అన్ని ప్లేసెస్కి అంత విజిట్ చేసేవి ఏం లేవని చెప్పేసి నాకు అనిపించింది. Because మనకు ఆ ప్లేసెస్లో ఎగ్జాక్ట్గా ఏముంటాయో తెలిసి వెళ్తే ఓకే, because మాకు అంత ఐడియా లేకుండా ఉండే. సో జస్ట్ వాళ్ళు తీసుకెళ్లారు, మేము వెళ్ళాము, అలానే ఉండింది అనమాట. సో అంత తెలీదు. ఈ ప్లేసెస్ అయితే మనకు బాగా తెలిసిన ప్లేసెస్ కాబట్టి మంచిగా ఎక్స్ప్లోర్ చేయడానికి బాగుండింది అనమాట. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక ఆటో మాట్లాడుకోండి, పర్ హెడ్ కాకుండా జస్ట్ అందరికీ కలిపి అలా మాట్లాడుకొని వెళ్ళండి. సో ఇదే అనమాట. సో మేము వెళ్తుంది సీతా గుహ దాని సైడ్. మేము లోపలికి వెళ్ళలేదు because చాలా అంటే చాలా రష్ ఉండింది. సో ఆల్మోస్ట్ మాకు వ్యాన్ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఒక్కొక్క ముక్తిధామ్ దగ్గర ఆల్మోస్ట్ మేము 1.5 అవర్ అలా వెయిట్ చేసాము. సో కొంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, వాళ్ళు రాలేదు, కొంచెం వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉండి. సో అక్కడ కొంచెం లేట్ అయిపోయింది అనమాట మాకు అక్కడ. సో ఇది వచ్చేసి త్రివేణి సంగమము. ఇక్కడ మేబీ స్నానం చేసే వాళ్ళు చేయొచ్చు, బట్ అంత ఫెసిలిటీ అయితే లేదనమాట. జస్ట్ అక్కడ చూసేసేసుకొని దానికి ఆపోజిట్లో శివపార్వతులు అని చెప్పేసి ఉన్నారు.
త్రివేణి సంగమం అయిపోయిన తర్వాత ఆపోజిట్లోనే శివపార్వతులు అర్ధనారీశ్వరులు అని చెప్పేసి ఉన్నారు. సో అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఇది ఈ కపాలేశ్వర్ దేవస్థానం అని చెప్పేసి ఉంది. పైకి వెళ్ళిన తర్వాత ఈ దేవస్థానంలో ఏంటంటే మనకి ప్రతి దగ్గర శివలింగం ముందు నందీశ్వరులు ఉంటారు కదా. సో ఇక్కడ ఏంటంటే మీరు మొత్తం టెంపుల్లో ఎక్కడ నందీశ్వరులు ఉన్నారనమాట. సో ఓన్లీ శివుడు మాత్రమే ఉంటారు. త్రివేణి సంగమం దర్శనం అయిపోయిన తర్వాత మేము పంచవటికి వచ్చాము. సో పంచవటి ఏంటంటే సో 5 మర్రి చెట్లు ఉంటాయి, గుహ. సో సీతా గుహ ఏంటంటే సీతమ్మ తల్లి గుహలో దాక్కున్నప్పుడు అక్కడ 5 చెట్లు నాటారంట, మర్రి చెట్లు. సో సీతమ్మ గుహని కనిపెట్టడానికి అని నేను ఇక్కడ విన్న స్టోరీ ఇది. ఇక్కడ సీతా గుహలో వెళ్ళడానికి అయితే చాలా అంటే చాలా పెద్ద క్యూ ఉండుండి, మాకు అంత టైం లేకుండా ఉండే. సో అందుకని మేము ఇంకా వెళ్ళలేదు లోపలికి సీతా గుహలోకి. బయట నుంచే ఇంకా అక్కడ పక్కన కాలారాం అని చెప్పేసి ఒక టెంపుల్ ఉండింది రాముల వారిది. సో అక్కడ వెళ్ళేసి దర్శనం చేసేసుకొని వచ్చేసాము. ఇది కాలారాం టెంపుల్. లోపల రాముల వారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో రాముల వారి దర్శనం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము. అక్కడ దాని తర్వాత ఇక్కడ నాసిక్లో లక్ష్మీనారాయణ టెంపుల్ విజిట్ అయిన తర్వాత సో మేము ఇంకొకటి శూర్పణఖ, లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కట్ చేస్తారు కదా, ఇది లక్ష్మీనారాయణ టెంపుల్. ఇక్కడ ఏం చెప్పారంటే మనకి పుష్కరాలు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి అని చెప్పారు. సో ఇది వచ్చేసి అదే శూర్పణఖ టెంపుల్ అని చెప్పాను కదా ఇక్కడ. బట్ లోపల శూర్పణఖ అదంతా ఏం లేదు. మధ్యలో లంచ్ చేసేసుకున్నాము. లంచ్ చేసేసుకొని త్రయంబకేశ్వర్కి వెళ్ళేసరికి ఈవినింగ్ 5:30 to 6 అలా అయింది. చాలా అంటే చాలా పెద్ద క్యూ ఉండే అనమాట త్రయంబకేశ్వర్లో. ఫ్రైడే, సో ఫ్రైడే అయినందుకు మేబీ తెలీదు. సో చాలా పెద్ద క్యూ ఉండే. దర్శనంకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 8:30 to 9 అలా అయ్యింది. సో బయటకు వచ్చేసి ఇంకా డిన్నర్ మేము మళ్ళీ షిరిడీకి వెళ్ళి తినే అంత టైం అయితే ఉండదు, ఆల్మోస్ట్ 10:30 to 11 అలా. సో అక్కడే తినేసి రిటర్న్ అయిపోయాము. ఇది వచ్చేసి డే 3. డే 3 సాటర్డే రోజు శని శింగణాపూర్కి స్టార్ట్ అయిపోయినాం అనమాట. మాకు మార్నింగ్ చాలా లేట్ అయిపోయింది. మేము స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 12, 12:30 అలా అయ్యింది. మధ్యలో చెరుకు బండి తాగేసి, మనకు శని శింగణాపూర్ రోడ్లో ఇవి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి షుగర్ కేన్ జ్యూసెస్ తీసేవి అక్కడ బాగా అనిపించింది. సో అక్కడ కొంచెం మధ్యలో బ్రేక్ తీసేసుకొని జ్యూస్ తాగి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడ కూడా దర్శనం బాగా అయింది.
ఫుల్ ఎర్ర టెండలో వెళ్ళినాం అనమాట. కాళ్ళు అయితే ఫుల్ మండిపోతున్నాయి. మాకు తెలీదు. అక్కడ మేము ఏం చేసినామంటే చెప్పులు అక్కడ వ్యాన్లోనే వదిలేసేసి వెళ్ళాము. సో ఫుల్ కాళ్ళు అయితే కాలుతుండే. సో మీరు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చెప్పులు వేసుకొని వెళ్ళండి. మనకు అక్కడ గుడి బయట చెప్పులు వదలడానికి స్టాండ్ ఉంటుంది. సో మేము అట్లనే వెళ్ళిపోయినాం. ఫుల్ కాలు సరసర మనకు కాలిపోతున్నాయి. దర్శనం చాలా బాగా అయింది ఇక్కడ. ఇన్ఫ్యాక్ట్ అన్ని దానికన్నా శని శింగణాపూర్లో చాలా అంటే చాలా బాగా అయింది దర్శనము. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇది ఎవర్ విష్ అనమాట. సో 2 లైన్స్ ఉన్నాయి. మనం ఒకవేళ దేవుడికి ఆయిల్ సమర్పించాలి అని అనుకుంటే వేరే లైన్లో టికెట్ తీసుకోవాలి. సో టికెట్ తీసుకొని వెళ్ళి వేయొచ్చు నూనె దేవుడి మీద. మేమేం తీసుకోలేదు టికెట్స్, దర్శనం చేసేసుకొని రిటర్న్ వచ్చేసినాం అనమాట. సో ఇక్కడైతే దేవుడి దర్శనం చాలా బాగుంది. అసలు మంచిగా కనిపిస్తాడు, మనం ఎంత దూరం నుంచి చూసినా కూడా.